కంటోన్మెంట్ ఉప ఎన్నిక నిర్వహణకు పగడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ తెలిపారు. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆయన సాయంత్రం ఐదు గంటల తర్వాత ఆయా నియోజకవర్గాల నుంచి స్థానికేతరులు వెళ్లిపోవాలని సూచించారు. పోలింగ్ కట్టుదిట్టంగా నిర్వహించేందుకు రాష్ట్రానికి చెందిన అరవై వేల మంది పోలీసులతో పాటు నూట అరవై కంపెనీల కేంద్ర బలగాలను వినియోగిస్తున్నామన్నారు.
Event hall, community hall, wherever జనరల్గా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం బయట వాళ్ళు వచ్చి కొంత ఉంటారు.
పోలింగ్ విధుల్లో దాదాపు తొంభై వేల మంది ఉద్యోగులు పాల్గొంటారని Vikas Raj తెలిపారు.
So they are not supposed to be there, so they are expected to leave by four o'clock and six o'clock
ప్రచారం గడువు ముగిసిన తర్వాత ఓటర్లను ప్రభావితం చేసే చర్యలను అడ్డుకునేందుకు అన్ని విభాగాల అధికారులను సిద్ధం చేశామన్నారు.
respectively. Border ఏరియాలో చెక్ పోస్ట్ ఇంకా అంతా పెట్రోలింగ్ ఉంటుంది, so that no material is found crossing from that side to that side.
ఎన్నికల్లో భాగంగా ఇప్పటివరకు నిర్వహించిన తనిఖీల్లో మూడు వందల ఇరవై కోట్ల రూపాయలని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. దీంతో పాటు ఎనిమిది వేలకు పైగా కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు.
Especially
డ్రగ్స్ సరఫరాకు సంబంధించి రెండు వేలకు పైగా కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
lorries, commercial goods vehicles will be checked for movement of this type of illicit things for use in election or to disturb the election.
C vigil, toll free ద్వారా వస్తోన్న ఫిర్యాదులపై వెంటనే చర్యలు తీసుకుంటున్నామని Vikas Raj మీడియాకు వివరించారు.
ఫైనల్గా మనకు hundred and sixty companies of central forces వస్తున్నాయి, ఆల్మోస్ట్ వచ్చేసినాయి, నిన్న మొన్న they have all come. ఇంకా ఒక twenty thousand personnel neighbouring neighbouring states నుంచి హోమ్ గార్డ్స్ అట్లాంటి కొంతమంది వచ్చారు. ఇంకా స్టేట్ పోలీసు ఒక సిక్స్టీ థౌజండ్ వరకు, తర్వాత మిగతా యూనిఫామ్డ్ సర్వీసెస్ వాళ్ళని కూడా వాడడం జరుగుతుంది. సో అంతా కలిపి about seventy two thousand people will be there and another hundred and sixty companies of central forces. So యాక్చువల్గా eighty four thousand five hundred and seventy seven ballot units మనకు అవసరం పడతాయి పోలింగ్ స్టేషన్లో. దాంతో సహా ఒక ట్వంటీ థౌజండ్ వరకు మనం రిజర్వ్గా కూడా పెట్టుకున్నాం, ఏదైనా ప్రాబ్లం వస్తే చేంజ్ దాన్ని రీప్లేస్ చేయడానికి. అట్లాగే సియూస్ ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అన్ని పోలింగ్ స్టేషన్స్ యాక్చువల్గా వాడడం జరుగుతుంది, thirty five thousand eight hundred and nine. కానీ మళ్ళీ దాని మీద ఒక టెన్ థౌజండ్ వరకు మన దగ్గర రిజర్వ్స్ ఉంటాయి. సిమిలర్గా VVPATs thirty five thousand eight hundred and nine యాక్చువల్గా పోలింగ్ స్టేషన్లో వాడడం జరుగుతుంది.